దృష్టిలో పెట్టుకునే ఈరోజు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారు వాళ్ళ సభ్యులందరూ నోటీస్ ఇవ్వడం నేను వెళ్ళడం జరిగింది. వారు అడిగిన దానికి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మహిళలను గౌరవించే పార్టీ. ఒక రాష్ట్ర అధ్యక్షుడి యొక్క మహిళా కమిషన్ రావడం ద్వారా కూడా సమాజంలో ఒక మంచి మెసేజ్ పోతుంది. రేపు మహిళలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా పోయి చెప్పుకోండి అని చెప్పి ఒక మంచి స్ఫూర్తి, ఒక మంచి మెసేజ్ పోతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు అడిగిన దానికి వాళ్ళు గౌరవప్రదంగా అంటే దానికి సమాధానం చెప్పడం జరిగింది. వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసారు. వాళ్ళు అడిగిన దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పడం జరిగింది. ఏదో వేరే ఏం లేదు.
వాళ్ళు ఏం అడిగారు, మీరేం చెప్తారు?
ఇది కమిషన్ బయట చెప్తారు, ఇక కమిషన్ లోపల ఎంక్వైరీ అయినా ఎవరు నేను జ్యోతిష్కుడు అన్నయ్య సాటిస్ఫై అని చెప్పడానికి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పినాం.
అంటే సాటిస్ఫై
వాళ్ళకు సుమారుగా ఫిర్యాదు తీసుకున్నారు, ఫిర్యాదు వచ్చినాయి, వాళ్ళు అడిగినారు, మనం సమాధానం చెప్పినాం.
సార్ మళ్ళీ
భారతీయ జనతా పార్టీకి అటువంటి ఇంటెన్షన్ లేదు.
ఇప్పటికీ మీరు చేసిన వ్యాఖ్యలు మీరు
తెలంగాణలో సామెతను మాత్రమే మామూలుగా భాషనే గౌరవప్రదంగా చెప్పిన తప్ప వేరే ఉద్దేశం లేదు.
సార్ మళ్ళీ రావాల్సి ఉంటుందని ఏమన్నా అన్నారా?
ఇప్పటికీ మీరు ఇచ్చారా? మీరేమైనా ఫైల్ ఇచ్చారా
మళ్ళీ రావాల్సి ఉంటుంది అని ఏమన్నా?
అట్లే చెప్పలేము.
సార్?
రైట్, ఇంకోటి కేటీఆర్ మీ మీద కామెంట్ చేశారు, బీజేపీ నేతలకు కామన్ సెన్స్ లేదు, బర్తరఫ్ చేయమని అంటున్నారు.
కేటీఆర్కి ఏం పని, ఏం పీకుడు పని ఏం లేదు కదా.
నేను ప్రతి కంప్యూటర్కి నేనే బాధ్యునా అంటున్నారు.
బాబు కామన్ సెన్స్ ఉండదు, ఎవరిని కామన్ సెన్స్ ఉందో ఎవరిని లేదో ప్రజలు చూస్తారు. ఇవాళ ఇంకా పరీక్ష పేపర్ రద్దు చేసినావు, ఎగ్జామ్ నిర్వహించే తెలివిలేదు నీకు, దద్దమ్మోను ఇది చేసినావు. మరి ఇంటర్మీడియట్ పిల్లలు ఎందుకు చనిపోయారు చెప్పు, సమాధానం చెప్పు. ఇంటర్మీడియట్ పిల్లలు ఎందుకు చనిపోయారు? ధరణి వల్ల ఇంతమంది పేదలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? నువ్వు మంత్రివి కదా, కుక్క పిల్లల గురించి కదా ప్రాణాలు కాపాడతలేవు, దానికి స్పందిస్తలేవు. నిన్నాక మన ఫైర్ యాక్సిడెంట్ అయింది, నీ మంత్రి కిందికి వస్తుంది కదా అది కూడా. నాలాల వల్ల కనీసం మొత్తం వరదలు చచ్చిపోతుంది నాలాల వల్ల, దాన్ని నియంత్రించాలి. వరదలు వస్తే మొత్తం హైదరాబాద్ మునిగిపోతుంది, వరంగల్ మునిగిపోయింది, దాన్ని నియంత్రించు. ఇవన్నీ నీ శాఖకే కదా, మరి వేరే శాఖ అయితే ఊరుకుంటు అయ్యా నువ్వు తీసి పెట్టారు. మీ నువ్వు నువ్వు మీ అయ్యాలి బయట ఊకపోదు కదా.
టీఎస్పీఎస్సీ రాజ్యాంగబద్ధ సంస్థ, దానికి ఉన్న ప్రభుత్వానికి
మరి ఈడీ సిబిఐ బీజేపీ పార్టీ సంస్థనా కేంద్రం? దానికేమో అంటే నువ్వు చేస్తే కరెక్ట్, ఇంకోటి చేస్తే కరెక్ట్ కాదా? నువ్వు అనుకునే మాత్రం రాజ్యాంగబద్ధ సంస్థలు నీ నీ సంకల్యాన్ని కూడా.
మరి అలాంటప్పుడు అదాని మీద కూడా వేయాలి కదా,
అదని ఏం వేయాలి?
అది ఎంక్వైరీ చేయాలి కదా.
చేస్తారు, చేసిన వాళ్ళు చేస్తారు, దానికి సంబంధం.
వాడి దానికి సంబంధం
రెచ్చగొడుతున్నారు అని అంటున్నారు. నిరుద్యోగులను రెచ్చగొడుతుంది బీజేపీ, నిరసన దీక్షలు చేసి రెచ్చగొడుతుంది.
కాళ్ళు అనుకుంటా లైవ్ లో ఉంది ఇది.
అంటే మీరు చేసేటాన్ని చూసుకుంటూ కూర్చున్నారు. అది ముప్పై లక్షల మంది బతుకులు బర్బాద్ చేసినావు. ముప్పై లక్షల మంది కావాలని పడుచుకోక ఢిల్లీ పోయి ఇలా పోయి ఆ కేసు ఉంది ఈ కేసు ఉంది కాపాడే ప్రయత్నం చేస్తారు.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ సెంటర్లు పెట్టి, స్టడీ సెంటర్లు పెట్టి ఫ్రీ కోచింగ్ ఇస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు అంతా కుంభకోణంగా ఇప్పుడు చేసేదే ఉన్నది, చేతులు ఆగిన ఆకులు పట్టుకున్నట్టు.
బీజేపీ పాలిత రాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా లీకేజ్ అయినాయి. దీనికి అక్కడ ముఖ్యమంత్రులు బాధ్యత వహించారా, మంత్రులు బాధ్యత వహించారా?
నువ్వు నీ బాధ నువ్వు ఏడు ఫస్ట్. నువ్వు నువ్వు ఊకే పక్క నువ్వు పక్కదాన్ని మంచి ఎందుకు కోరుకుంటున్నావు? నువ్వు నీ బాధను ఫస్ట్ ఏడు. నువ్వు ఏం పొడిచినావు ఏం బిక్కినావు ఓడు ఏడు ఫస్ట్ ఏడా.
సార్, కేటీఆర్
రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తున్నారు యువత, కనీసం స్పందిస్తలేవు, కనీసం భరోసా కల్పించే ప్రయత్నం చేస్తలేవు. ఇది తప్ప నొప్పుకోవు, ఎవరంటే పక్కన నొక్కుడు, ఎవరంటే మంచి ఎవరితో నీ మంచి ఎవరితో నీ అంటే చెడుతో పక్కన నొక్కుతావు. ఇదే కదా నువ్వు చేసేది. కానీ ప్రజలు బుద్ధిరాల నిన్న ఎమ్మెల్సీల ఉపాధ్యాయులు అందరూ తీసి కొడితే ఏంటో వడ్డోపోయి నిన్న
సార్, ఉమెన్స్ కమిషన్ గురించి ఇంకా చెప్పండి సార్. ఏం అసలు ప్రశ్న వాళ్ళు ఏం అడిగారు, ఇంకా మీరు ఏం చెప్పారు సార్?
ఏం చెప్పాలి, అడిగినా చెప్పరాదు కదా కమిషను. వాళ్ళు గౌరవప్రదమైన సంస్థ అది, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది.
అంటే గంట గంటన్నర క్వశ్చనింగ్ జరిగిందా సార్ ఇంతసేపు? యాక్చువల్లీ
రెండు గంటలు దాదాపుగా రెండు గంటల నలభై
టైం ఇవ్వాలి కదా, అవన్నీ వాళ్ళ కాపీ అడగలేదు కదా.
రాజశేఖర్ రాజశేఖర్ మీ పార్టీ వ్యక్తి అని అంటుండే, ఏటుగా ఉన్న రాజశేఖర్ రెడ్డి మీ పార్టీ.
మరి రా ఎవరి సంబంధం అరెస్ట్ చేయాలి కదా. మరి ఇప్పుడు రేణుకా అన్న అమ్మాయి వాళ్ళ అమ్మ సర్పంచ్, వాళ్ళ అన్నం కూడా అరెస్ట్ చేశారు, వాళ్ళ అన్నం కూడా అరెస్ట్ చేశారు. రేణుకా అంటే అమ్మాయి వాళ్ళ అమ్మ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్, వాళ్ళ అన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, వాళ్ళ అన్న, అవునా కదా? మరి బీజేపీ మరి చెయ్యి, ఎవరికి హస్తం ఉందో అరెస్ట్ ఎందుకు చేస్తారు? ఎందుకు క్లోజ్ చేసి పడేసిన దాన్ని? సిట్టింగ్ చేస్తావు, ఇవన్నీ అది సిట్టింగ్ చేస్తావు విచారణ జరపడానికి నీకు ఎన్నో ఇబ్బంది. నువ్వు తప్పు చేయలే, నువ్వు ఏం లేదు, నువ్వు నోటు ఏరు పెడితే కొడుకోవు. నువ్వు నువ్వు తప్పు చేయనప్పుడు సిట్టింగ్ చేస్తావు విచారణ జరపడంలో నీకు ఉన్న అభ్యంతరాలు ఏంది? ఎందుకు ఎనకబడి చేస్తున్నావు నువ్వు? మెల్లంగా ఏం లే ప్లాన్ అంటే దొంగలకి ఎట్లా ప్లాన్ ఉంటుంది? తెల్లారు లేకపోతే గవే బట్టబాజీ వేషాలే. అక్కడ బీజేపీ సంబంధం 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 ఉంది అనేవాటి. మరి రెండు వేల పది నుంచి నీ దగ్గర పనిచేస్తున్నాను, టీఎస్టీఎస్ పనిచేస్తున్నాడు కదా. తర్వాత వాళ్ళు టీఎస్పీఎస్ నువ్వే మీరే పంపారు కదా. ఇన్ని సంవత్సరాలకు దొంగ దొరకబట్టలే నువ్వు. ఇక నువ్వేం చేస్తావు? ఉన్న పరీక్షలను రద్దు చేస్తావి. వాళ్ళు ఎవరు అనుకోవాలి అలా?
ఒక వ్యక్తి తప్పు చేస్తే
అతను మీ కార్యకర్తని మీరు ఒప్పుకుంటున్నారా?
ఎవరు
ఒక వ్యక్తి ఒక వ్యక్తి తప్పు చేస్తే మొత్తం బోర్డునే
రాజశేఖర్
ఎవరు కార్యకర్త? నాకైతే కార్యకర్త అని
రద్దు చేయడం, ఒక వ్యక్తి తప్పు చేస్తే మొత్తం బోర్డునే రద్దు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
నా కార్యకర్త ఒక మామూలు స్టార్టప్ కంపెనీ ఏదైనా ఎంప్లాయ్మెంట్ చాలా ఉద్యోగం ఇచ్చినప్పుడు మన ఫీడ్బ్యాక్, మన బ్యాక్గ్రౌండ్ ఏంది, మన చరిత్ర ఏంది తెలుసుకొని ఉద్యోగం ఇస్తావు. నీ చాతకంతనం కదా మరి.
ఒక వ్యక్తి తప్పు
నీ సిబ్బంది ఏం చేసింది అంటే నీ కమిషన్ ఏం చేసింది? పబ్లిక్ సర్వీస్ కమిషన్ కదా, టీఎస్పీఎస్సీ కమిషన్ ఏం చేసింది? ఒక కంప్యూటర్లో పెట్టి పోగానే కథ మొత్తం ఫీజు మొత్తం జీవితాలు నాశనం చేసి మొత్తం పోగని చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు పాపం. కష్టపడి కోచింగ్ తీసుకొని కోచింగ్ తీసుకునే స్తోమతలు లేకుండా కూడా కూలీలు చేసి రాత్రి వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు. పోసారి లైబ్రరీ పో తెలుస్తుంది ఇంత బాధపడుతున్నారు వాళ్ళందరూ కూడా. నువ్వు దీని మీద ఎడవక ఈయన బీజేపీ అట ఈయనదట అదే పని ఏం పని లేదు నీకు ఇక. ధన్యవాదాలు.
ఒక వ్యక్తి తప్పు చేస్తే మొత్తం బోర్డునే రద్దు చేయడం ఎంతవరకు సమంజసం?
అరే ఆ బోర్డు ఎందుకు పనికి రాకుండా బోర్డు అది మొత్తం ఒక్క ఎగ్జామ్ కాదు, మొత్తం ఉన్న ఎగ్జామ్స్ రద్దు చేసారు కదా, ఎందుకు ఆ బోర్డు ఇక?
బోర్డు రద్దు చేసే అధికారము స్టేట్ గవర్నమెంట్ కు లేదంట.
రాయమను రాయమను అంటున్నా కదా, ఈయన రాయమను. ధన్యవాదాలు.